రాష్ట్రంలో వరదలు తగ్గిపోయి దాదాపు 3 వారాలవుతున్నది. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి 20 రోజులు దాటింది. అటు కేంద్ర బృందం సైతం క్షేత్రస్థాయిలో పర్యటించి వరద నష్టాన్ని అంచనా వేసి కూడా 2 వారాలు దాటింది. కానీ ఇప్పటి వరకు రాష్ట్రానికి కేంద్రం నుంచి అందాల్సిన సాయంపై ఇంతవరకు క్లారిటీ రాలేదు. ఇప్పటికీ తాత్కాలిక సాయం కానీ పూర్తి సాయం కానీ రాష్ట్రానికి అందలేదు. కేంద్రం నుంచి వచ్చే సాయం మరింత ఆలస్యమయ్యే అవకాశాలున్నాయని కేంద్ర హోంశాఖ వర్గాలు సూచనప్రాయంగా తెలిపాయి. సాధారణంగా సాయం అందించడానికి నెల రోజులకు పైగానే సమయం పడుతుందని, ప్రస్తుతం సెంట్రల్ టీం ఇచ్చిన రిపోర్టుపై పరిశీలన జరుగుతుందని పేర్కొన్నాయి. ఇంకో 2-3 వారాలు సమయం పట్టవచ్చని తెలిపాయి. కేంద్ర మంత్రి చౌహాన్తో పాటు కేంద్ర అధికారుల బృందం క్షేత్రస్థాయిలో పర్యటించి ముఖ్యమంత్రితో, ప్రధాన కార్యదర్శితో రివ్యూ సమావేశంలో పాల్గొన్నారు. ఈ నెల 6న సచివాలయంలో ఈ రివ్యూ జరిగింది. వేలాది మంది నిరాశ్రయులయ్యారని, లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగిందని సీఎం కేంద్ర మంత్రికి, కేంద్ర బృందానికి వివరించారు. ప్రాథమిక అంచనా ప్రకారం సుమారు 5,438 కోట్ల మేర నష్టం జరిగినట్లు సమాచారం. వరద సహాయక చర్యలపై వివరించి రాష్ట్ర ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో ప్రాణ నష్టం తగ్గించామని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్కు సాయం చేసే తరహాలోనే telanganaకు అందించాలని కోరారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని ఒకే తీరులో చూడాలని నొక్కి చెప్పారు. రోడ్లు, కల్వర్టులు, కాల్వలకు జరిగిన డ్యామేజ్ని చక్కదిద్దడానికి తాత్కాలిక మరమ్మతు చేయాల్సి ఉన్నదని, తక్షణ సాయంగా కేంద్రం నిధులను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. నిధులను కేంద్ర విడుదల చేయడంతో ఇప్పుడున్న మార్గదర్శకాలను సవరించాలని కూడా కోరారు. విపత్తుల సమయంలో ప్రజలకు కేంద్రం సాయం అందించే విషయంలో తారతమ్యాలు, రాజకీయాలుండవని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రివ్యూలో స్పష్టం చేశారు. ప్రజలను ఆదుకునేందుకు కేంద్రం నుంచి ఆర్థిక సాయం అందిస్తామని ముఖ్యమంత్రికి భరోసా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఎలాంటి సానుకూల స్పందన రాలేదు. వరద బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున తలా 10,000 చొప్పున ఆర్థిక సాయం చేయనున్న విషయాన్ని కూడా కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. కేంద్రం నుంచి సాయం అందకపోవడంతో ఇప్పటి వరకు బాధితులకు నష్టపరిహారం అందలేదు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి, కేంద్ర మంత్రి ఆదేశాల మేరకు ఈ నెల 11, 12 తేదీల్లో ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో కేంద్ర అధికారుల బృందం పర్యటించింది. ఈ పర్యటనకు ముందే ప్రధాన కార్యదర్శి నిర్వహించిన సమావేశంలో వరద నష్టాన్ని ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా వివరించారు. 2 రోజుల పాటు ఫీల్డ్ విజిట్ చేసిన ఈ బృందం ముఖ్యమంత్రితో ఈ నెల 13న సచివాలయంలో రివ్యూ చేసింది. వరదలు తగ్గిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పలు జిల్లాల అధికారుల నుంచి తెప్పించిన వివరాల ప్రకారం ప్రాథమిక అంచనా వేసింది. ప్రాథమిక అంచనా ప్రకారం 5,438 కోట్లుగా భావించిన మధ్యంతర నివేదికలో అది 10,032 కోట్లుగా తేలినట్లు కేంద్ర బృందానికి సీఎం రేవంత్ వివరించారు. కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో అధ్యయనం అనంతరం రాష్ట్రంలో జరిగిన నష్టం వివరాలను నివేదిక రూపంలో కేంద్ర హోంశాఖకు అందించింది.
అప్పటికే శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఒక నివేదికను కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అందజేశారు. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం సైతం ఒక నివేదికను కేంద్ర హోంశాఖకు పంపింది. వీటన్నింటినీ ఆ శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నందున ప్రచారంలో బిజీగా ఉన్న కేంద్ర మంత్రి పోలింగ్ అనంతరం దృష్టి పెట్టే అవకాశాలున్నట్లు హోంశాఖ వర్గాల సమాచారం. హైలెవెల్ కమిటీ చైర్మన్గా అమిత్ షా ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో వరదల సాయంపై స్పష్టత రానున్నది. ఆ తర్వాత కేంద్రం కేబినెట్ భేటీలో చర్చించిన తర్వాత నిర్ణయం వెలువడనున్నది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ సైతం వచ్చే నెల ఫస్ట్ వీక్లో ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉన్నది. ఆ టూర్లో అవకాశాన్ని బట్టి ప్రధాని modi ని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి రాష్ట్రానికి ఇవ్వాల్సిన వరద సాయంపై విజ్ఞప్తి చేయనున్నారు. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగిసిన తర్వాతనే వరద సాయంపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధుల మధ్య చర్చల సమావేశాలు జరిగి కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది.